CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
The devils are two types. One is male, another is female. Stop it! ఏం చదివేవరా నువ్వు?
Degree sir.
Degree చదివితే బుద్ధి ఉండాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి.
ఏం తప్పు చేశాను సార్?
ఏం తప్పు చేసావా? Anantapuram, Kadapa, Kurnool, Chittoor, Nellore, Guntur, Krishna, east, west, Vizag, Srikakulam ఈ జిల్లాల వాళ్ళందరూ మంచినీళ్లు లేక కరువుతోటి అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా? No water, put liquor, step. Yes there are two types of devils.
Yes,
One is male, another is female. Hussain Sagar లో బుద్ధ విగ్రహం లాగా నుంచున్నావేరా పై. The devils are two types. One is male, another is female. Stop it!
మళ్ళీ ఎందుకు stop it?
What is this?
Water.
Don't waste water, put medicine. Yes
Yes, మీకు ఈ మందు ఎలా అలవాటైంది?
టచింగ్ ఇవ్వటం కోసం మందు షర్ట్ పైన చల్లుకునేవాడిని. ఆ టచింగ్తో వచ్చే షాక్స్ తట్టుకోవడం కోసం స్టమక్తో పోసుకుంటున్నాను.
టచ్చింగ్లేంటి?
నావి ఓన్లీ టచింగ్స్ ఏనమ్మా, నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా.
అప్పో పప్పు పప్పు.
అంత బిల్డప్ వద్దమ్మా. నువ్వేంట్రా అలా నుంచున్నావు? నేను తాగుతూ ఉంటాను, ఆయన చూస్తూ ఉంటాను, నువ్వు పోస్తూ ఉండు. నేను చెప్తూ ఉంటాను, ఆయన వింటూ ఉంటాడు, నువ్వు అందిస్తూ ఉండు. ఆఖరిలో నువ్వు నాకు బిల్లు ఇస్తావా, బిల్లు ఆయనకి ఇస్తాను, ఆయన నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు నాకు thanks చెప్పు. ఇలా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే నచ్చుతుందిరా నాకు.
ఏ నో
why పొయ్యరా మందే.
వాటరా మందా?
ఎస్
ఎస్. మీరెప్పుడైనా దెయ్యాలను చూసారా?
చూశాను, నా పెళ్ళంలా ఉంటాయి.
ఎలా ఉంటాయి? మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా?
మాట్లాడటువంటి చీప్గా చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్ కూడా చేశాను.
ఫ్రెండ్షిప్ కూడా చేశారా? అవి ఎలా బిహేవ్ చేస్తాయి?
నెగిటివ్గా చెప్తే నెక్స్ట్ టైం మందు ఇప్పించడేమో. చాలా క్లోజ్గా ఉంటాయి, సెక్సీగా చూస్తాయి, నైస్గా నవ్వుతాయి, స్వీట్గా మాట్లాడతాయి.
ఆ తర్వాత మీరా దెయ్యాలా?
మందు తాగాలి. నేనే.
తాగండి.
ఓకే. ఎస్.
ఎస్.
అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెళ్ళాం కంటే పిశాచే బెటర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి.
అయితే ఈ మోహిని పిశాచాలు శ్మశానాల్లోనేగా ఉంటాయి.
శ్మశానాలన్నీ ఫ్లాట్స్ గా మారిపోవడం వల్ల హైవేస్ మీదకి షిఫ్ట్ అయిపోయినాయి. హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకి మిడ్ నైట్ హెల్ప్ చేస్తుంటాయి.
నేను వెళితే నాకు కూడా సహాయం చేస్తాయా?
చేస్తాయి.
ఎలా?
నాకు మంది ఇప్పిస్తే.
ఏయ్, ఈయనకో ఫుల్.
యా.
తెల్లచీర, హైవే పక్కన మోహిని. మోహిని, మోహిని.
నా పేరు మోహిని కాదు, రాగిని.
కాదే, నీ పేరు మోహిని అయి ఉండాలి.
నీ ఇష్టం, నువ్వు ఇలా పిలిచినా పర్లేదు. రా
సెక్సీగా చూస్తుంది, నైస్గా నవ్వుతుంది, స్వీట్గా మాట్లాడుతుంది.
తప్పకుండా మోహినియే.
ఆలోచిస్తున్నావేంటి? రా.
నేను నీతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడొచ్చా?
భోం చేస్తూ మాట్లాడొచ్చు.
ఇంత అర్ధరాత్రి పూట భోజనమా?
భోజనం అంటే ఆ భోజనమే.
ఈ టైంలో నాకు టిఫిన్లు భోజనాలు అలవాట్లేదు. నాతో కాసేపు మాట్లాడితే చాలు.
ఒట్టి మాటలేనా?
నీకిష్టమైతే నిన్ను లవ్ కూడా చేస్తాను.
వీడెవడో తింగరలో ఉన్నాడే. చూడు, మాట్లాడటానికైతే 300, లవ్ చేయడానికి 500, ప్రాక్టికల్స్కి అయితే 1000 రూపాయలు. రెడీ అయినా?
ప్రాక్టికల్స్ ఏంటి?
ప్రాక్టికల్స్ అంటే అదే, ఇది మాత్రం కంపల్సరీ.
ఏది?
హలో సుందరం గారేనా?
అవును నేనే. ఎవరు?
సార్ నేను రాజుని సార్.
యదావా.
Hello hello,
సుందరమేనా అని అడుగుతావేంటి? ఇంట్లో ఉండేది నేను ఒక్కనే కదా.
sorry sir, అంటే రేపు రికార్డింగ్ ఉంది కదా, ఆ విషయం గుర్తు చేద్దామని.
అయినా ఈ టైంలో ఫోన్ చేసావేంటి? ఆ విషయం మాకు తెలుసును, పెట్టే. రికార్డింగ్ లేకపోతే కమిషన్ ఉండని భయం. నీకు విషయం తెలుసా? కామిని మోహినీలు నాలాంటి బ్రహ్మచారుల్ని ఇష్టపడతాయట. తెచ్చాగా పూజ చేస్తా, ఒక్క మోహినైనా పట్టి నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉందని తేల్చేస్తా. ఏంటిది కరెంటు పోయింది?
అమ్మో. ఓ నాయనో, మంత్రాలు చదివితే ఇంత తొందరగా వచ్చేయాలా? అమ్మో. ఓరి నాయనో, ఏంటిది? రాత్రొచ్చిన మోహిని ఇక్కడే సెటిల్ అయిపోయిందా? ఇప్పుడు అది నన్ను చూస్తే పేక పిసికేస్తుందేమో, నేను దాన్ని చూస్తే గుండెకి చేస్తానేమో. చూడకపోవడం బెటర్. అమ్మో. మోహిని, మోహిని, నువ్వింట్లోనే ఉన్నావని నాకు తెలుసు, కానీ నాకేమీ భయం లేదు. అయినా దెయ్యాలను చూసి భయపడేంత పిరికవాణ్ణి కాదు నేను. ఇలా అన్నాను కదా అని పుసుక్కుని ఎదురుగా వచ్చి ఉంచుంటుందా? అమ్ము, ఇదిగో, నువ్వు నువ్వే, నేను నేనే. నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను. వచ్చావో అబ్బా! మరదే ఇలా చేస్తే నాకు అసలే భయం లేదు. అందుకని నేను ఇంటికి కూడా రాను, తెలుసా నీకు? నేను అర్జెంటుగా ఇప్పుడు రికార్డింగ్ థియేటర్కి వెళ్ళిపోతున్నాను. సాయంకాలం 5ంటికి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాను. ఈలోగా నువ్వు హాయిగా రెస్ట్ తీసుకో. అమ్మా, అబ్బా, కంగారులో ఓహో, ఇక్కడ లేదు. తాళాలు కారులో కూడా లేదే సీడీ. ఇదిగో ఎక్కడుంది. అమ్మయ్య. దెయ్యం సినిమా ఫ్యాన్ తిరుగుతుంది. మోహిని సెటిల్ అయిపోయింది.
సార్, ఆ కీబోర్డు గిటార్ సార్. సార్ ఏంటి సార్ ఇది ఆలోచిస్తున్నారు?
ఆలోచించడం లేదు, ఫీల్ అవుతున్నాను.
దేని గురించో?
ఎంతమందిని ఎన్ని పెళ్లి చూపులు చూశాను, ఒక్క అమ్మాయికి కూడా నేను నచ్చడం లేదు. పెళ్ళవ్వకుండానే ముసలాడిని అయిపోతానని బాధగా ఉందిరా.
మీకు పెళ్ళవ్వాలంటే అర్జెంటుగా ఏదో ఒక అమ్మాయిని రేప్ చేయండి.
ఓస్ ఇంతేనా?
రేప్ జరిగిన తర్వాత పెళ్ళి అవుతుంది కదా.
అదేలాగా?
రేప్ చేసిన తర్వాత అమ్మాయి చూస్తూ ఊరుకుంటుంది ఏంటి? నాలుగు రోడ్ల కూడలో కూర్చొని నాశీలం పోయింది నాశీలం పోయిందని బోరు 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 నేడుస్తుంది. అది చూసిన మహిళా సంఘాలు, మగ సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, పోలీసులు, లాయర్లు మీ కాళ్ళు చేతులు విరిచైనా సరే మీకు పెళ్లి చేస్తారు.
ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, కానీ రేప్ చేయడం తప్పు కదా.
నర్వేండి, రేప్ చేసి పారిపోతే తప్పు, కానీ రేప్ చేసి పెళ్లి చేసుకుంటే తప్పు లేదు.
అయితే నేను రేప్ చేయడానికి రెడీ, కానీ రేప్ ఎవరు చేయించుకుంటారు?
వెరీ గుడ్. ఇదేమన్నా శ్రీమంతమా కోరి చేయించుకోవడానికి? రేపు ఎవరు చేయించుకోరు, మనమే సెలెక్ట్ చేసి చేయాలి.
అయితే నేను రేప్ చేయడానికి ఎవరన్నా మంచి అమ్మాయి ఉంటే చెప్పవా?
ఇది కూడా నేనే చెప్పాలా? ఇదిగో ఈ అడ్రస్ లో ఒక్కతే అమ్మాయి ఉంటుంది, ధైర్యంగా వెళ్ళు.
ఏ, ఎవరు నువ్వు? తలపెందుకేస్తున్నావు?
ఎవరైనా చూస్తే బాగుండదని.
ఏం చూస్తే?
ఇంకేముంది, రేప్. ఇప్పుడు రేప్ చేయబోతున్నా. రేప్ రేప్. అమ్మా ఇలా తోసేస్తావేంటి? రేప్ చేయించుకోవాలి. ఏయ్, మర్యాదగా రేప్ చేయించుకో. అమ్మో, రేప్ చేసుకోవాలి. అమ్మో, అలా చేయకూడదు. రేప్. అమ్మా అమ్మ చచ్చాను, మళ్ళీ చచ్చాను.
ఏం కావాలి నీకు?
నిన్ను రేప్ చేయమంటేను.
రేపా? నీ మొహానికి ఏం కనపడుతుందని నువ్వు నన్ను రేప్ చేస్తావు? 2000 రూపాయలు నా మొహాన పడేస్తే నేనే నిన్ను రేప్ చేసేదాన్ని.
రేప్ చేస్తే పెళ్ళవుతుందని మా అసిస్టెంట్ గారు చెప్తేను.
పెళ్ళా? ఏ భాషలోనైనా నాకు నచ్చని ఒకే ఒక పదం పెళ్ళి.
అంటే ఇప్పుడు మీరు నన్ను పెళ్లి చేసుకోరా?
అదిగో మళ్ళీ పెళ్లి.
వద్దులేండి, సారీ.
ఆగో, తీ 5000.
నేనేమీ చేయలేదు కదండి.
ఏమీ చెయ్యలేదు కాబట్టి 5000, చేసుంటే 2000.
ఏమీ చేయకుండానే 5000? నేను ఇవ్వకపోతే
బాక్సు బద్దలైపోద్ది.
వద్దులేండి. చెయ్యి వెధవ బతుకు, రేపు కూడా అట్టర్ ఫ్లాప్. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
Total ladies, different colours, all beauties, no touching life waste. How ఎలా? యా నాగరాజ నాగరాజ నాగర నాగరాజ నాగరాజ.
ఎవరే ఇతను? పుట్ట దగ్గరికి ఎవరొస్తారు? మనలాగే నాగరాజ్ భక్తుడే ఉంటాడు.
నాగరాజ
అవును, నిజంగా నాగభక్తుడే.
ఉండు, నీ పని చెప్తా.
అతను అచ్చు నాగదేవతలాగే చేస్తున్నాడు.
ఏంటి అలా చూస్తున్నారు? ఇతను మామూలు మనిషి కాదు. పుట్టలో నాగదేవత పూనింది. ఇతనికి పాలు పోసి పూజ చేసుకోండి. నాగదేవత శాంతించాలంటే కర్పూరం వెలిగించాలి. చూస్తారే అమ్మా, కర్పూరం చేతిలో పెట్టి వెలిగించండి. హారతి కింద పడితే అరిష్టం. అతని చేతిని కదలకుండా పట్టుకోండి.
మరణాలు ఎక్కడుందో. అబ్బా, నీ తిండి తగలయ్యా, నీ అమ్మ కడుపు కాలా. దెయ్యాలు భూతాలు కూడా ఇలా 24 గంటలు తింటా కూర్చోవే. నీది కడుపా చెరువా?
ఏమైందండి?
చెయ్యి కాలింది.
ఎలాగా?
Touching effect.
Touching అంటే?
అదే, నేను వస్తుంటే దారిలో ఒక ఆవిడ చీరంటుకుని హెల్ప్ హెల్ప్ అని అరిచింది. ఆవిడ కాపాడడానికి చీరట్టుకు లాగాను, నా చెయ్యి కాలింది.
ఏమండి, పండు మిరపకాయలు పచ్చడండి, ఎంత రుచిగా ఉందో, తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
నువ్వు చచ్చాక నీ పిండాకుళ్ళు మళ్ళీ కలుపు తిందు గానీ ఇప్పుడు ఆ బర్ణాలు ఎక్కడుందో వెతికి తగలడు.
నా పిండాకుడు నేను ఎలా తింటానండి?
ఎలా తినాలో నువ్వు చచ్చాక నేను నేర్పుతాను కానీ వెతికి తగలడు. వెళ్ళు. దొరికిందా?
దొరికిందిలేండి.
రాయ్.
అదేంటి కాలిన అరచేతిలో అయితే మోచేతికి రాస్తున్నావు?
చాలు.
రాయ్. ఇదేంటి పచ్చడి రాసావు, మండిపోతుంది చెయ్యి.
పచ్చడి నోట్లో పెట్టుకుంటే నా నాలుకే మండట్లేదు, మీ చేయి మండుతుందా?
ఇదేంటి పచ్చడి రాసావు, మండిపోతుంది చెయ్యి.
పచ్చడి నోట్లో పెట్టుకుంటే నా నాలుకే మండట్లేదు, మీ చేయి మండుతుందా?
ఈ టైంలో వచ్చావేంటి?
రేపు పొద్దుటాలే పట్టు బస్సుకి మా ఊరు వెళ్లాల్సి వచ్చింది బాబు. తమతో ఈ విషయం చెప్పిపోదామని పొద్దుటాల నుంచి 3-4 సార్లు వచ్చాను. తమరు లేరని వాచ్మెన్ చెప్పాడు. గదిలో లైట్ వెళ్ళటం చూసి తమరుంటారని వచ్చాను బాబు.
ఊరికెందుకు?
అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు. నా జీతంలోంచి తమరేమన్నా డబ్బు సాయం చేస్తారేమోనని.
దా కూర్చో ముత్యాలు.
పర్లేదు బాబు,
వయసులో పెద్దానివేగా, కూర్చో పర్లేదు.
పర్లేదు బాబు, పర్లేదు.
ఇదిగో,
ఎంతో డబ్బే.
పెళ్ళంటే బోలెడన్ని ఖర్చులుంటాయి కదా, తీసుకో.
ఇదిగో బాబు.
చచ్చా, నీ మనవరాలు అందంగా ఉంటుందా?
కొంత రంగు తక్కువైనా రామచిలకలాగా ఉంటది బాబు.
పెళ్లి కొడుకు నచ్చాడా?
మూడెలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళుంటేగా బాబు, పుట్టుగుడ్డిది.
అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాణ్ణే.
పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు?
మరి నన్నెవరూ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే. అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు.
ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది? మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది. అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు, మనసు అందంగా ఉండాలి, మాట అందంగా ఉండాలి, నడక నడత అందంగా ఉండాలి. మనిషికి చదువు, సంస్కారం, జాలి, దయ ఇవన్నీ అందాలే. ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు. తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను, రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రావటమే కాదు, నీకోసం అదృష్టాన్ని ఆనందాన్ని మూటగట్టుకొని తెస్తుంది.
నిజంగానా ముత్యాలు?
నిజం బాబు, మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. వస్తా బాబు. తమరేమీ అనుకోకపోతే.
నేనెందుకు అనుకుంటాను చెప్పు.
అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఇంటికి వస్తున్నావు కదా.
వస్తే
నా ఈ మూఢనమ్మకాలు అనుకోకు బాబు. పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిశాచాలుగా మారి అర్ధరాత్రులు తిరుగుతూ ఉంటాయిట. అందుకని నా మాట విను బాబు. వయసులో ఉన్నావు, పైగా ఒంటరి వాడివి.
ఈ టైంలో లేడీస్ వాయిస్ వినపడుతుందేంటి?
అది కోరికలు తీర్చుకోవటం కోసం నీలాంటి వయసులో
అమ్మ దొంగ, మ్యాచ్లు ఆడుతున్నాం అనమాట. చెప్తా.
మీలాంటి బ్రహ్మచారులను చూస్తే కోరికలు తీర్చుకోవటానికి పట్టుకుంటాయిట. తర్వాత లేనిపోని తంట. మరి నేను వస్తాను బాబు.
పెళ్లి కాని అమ్మాయిలు చనిపోతే మోహినులుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోరికలు తీర్చుకుంటాయా? మోహినికైనా నేను నచ్చుతానో లేదో. నచ్చాలంటే ఏం చెయ్యాలి? Excuse me sir.
Yes.
దెయ్యాలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కడుంటాయి?
అక్కడ ఉంటాయా? Thanks. దెయ్యం ఎక్కడుంది? The ghost, దెయ్యాల వశీకరణ, జగన్మోహిని.
ఓం ఫట్ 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 స్వాహ. ఓం ఫట్ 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 ఫట్. ఓం చ చ చ చ చ చ చ చ.
అయ్యా, ఈ దెయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా?
దీని పేరు రంగమ్మ. 20 ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమై పట్టుకు పీడిస్తోంది. చూడు, ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాను. ఓం ఫట్ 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 ఫట్.
నన్ను వదిలేయ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్.
ఏయ్ ఓం చట్ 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 చట్. నీ పేరేంటి?
పైడమ్మా,
చచ్చిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు?
నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను. నా పిల్లల్ని చూడాలనిపించి దయ్యమై రంగమ్మని పట్టుకున్నాను.
<laughs> చూసావా? ఓం ఫట్ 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 ఫట్. వదిలిపో. తీసుకుపండి, తీసుకుపండి. ఎప్పటికైనా నమ్ముతావా దెయ్యాలు ఉన్నాయని?
నమ్మాను నమ్మాను. మోహిని పిశాచాలు ఎలాంటివో కొంచెం చెప్తారా?
పెళ్లి కాని ఆడపిల్లలు ఏ కోరిక తీరకుండా చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి.
అబ్బో,
బ్రహ్మచారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి.
అవి మనల్ని ఏమి చేయవా?
అవి అడిగిన కోరికలన్నీ తీర్చేస్తే పెళ్ళాం కంటే పిశాచాలే బెటర్ అనిపిస్తాయి.
వాటిని మనం చూడాలంటే ఎలా?
అవి కంటికి కనిపించవు.
వాటితో మాట్లాడడం ఎలా?
ఇలా దూపం వేస్తూ మంత్రాలు చదివితే అవి నీతో మాట్లాడతాయి.
ఓహో, చాలా thanks అండి, వస్తాను.
Thanks కాదు, 2000.
ఓ సారీ, వస్తాను.
2000 నా చీరలకే సరిపోవు, నీ మందుకెక్కడి నుంచి తేవాలి? 4000 అడగాల్సింది.
నోటుకొచ్చినట్టు అలా అడిగితే కస్టమర్లు పారిపోతారు. అవో ఎవరో వస్తున్నారు.